నమస్కారాలండి నా పేరు రమాదేవి కుక్నూరు మండలం ఇవాక మాకు కూడా ఆరా పడ్డాయి మంచిగా సంతోషంగా ఉన్నాం సారు రోడ్లు మేను సీసీ రోడ్లు పోసారు మంచిగా ఇంటింటికి కూడా పైపులని అన్ని అనుకూలంగా అన్ని తార రోడ్లు కూడా మంచిగా పోసుకుంటూ వస్తున్నారు సార్ ఇన్ని సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాలు కూడా మేము ఆ గోతులలో చాలా ఇబ్బంది పడ్డాం సార్ అసలు ఏమి కూడా లేదు ఇప్పుడు సిసి రోడ్లు రోడ్లు పోసుకుంటూ వస్తున్నారు మంచిగా ఆర్ఆర్ ప్యాకేజ్ పడ్డది అనుకూలంగా అందరూ కూడా మేము అందరం కూడా సంతోషంగా ఉన్నాము మన ప్రభుత్వం వచ్చిందన్న ధైర్యంతో అసలు మేమైతే ఎంత ఉత్సాహం ఉన్నామంటే సార్ అసలు మామూలుగా లేము సార్ ఇంత ఇన్ని సంవత్సరాలు కూడా మేము ఒక మహిళలు ఒక డోగ్రా సభ్యులు అయ్యి ఎంతో ఇబ్బంది పడి సార్ అసలు మేము కష్టాలు ఎవరికి చెప్పుకున్నా కూడా పట్టించుకునే వాళ్ళు కాదు ఇప్పుడు మనకి మనకి మన కష్టాలు తీరవటానికి మన ఇంటి ముందే ఉన్నట్టు అనిపిస్తుంది సార్ మాకు మీరు వచ్చిన కాని నుంచి అసలు ఎంతో ఉత్సాహంగా ఉంది సార్ మాకైతే అలాగే మాకు గోదా వచ్చినా కూడా ఐదు రోజులు పోయిన గతం ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు రోజులు ఉన్నాం సార్ ఎంతో ఇబ్బంది పడ్డాం ఇంతలో బురదలో కూడా ఉన్నాం సార్ అసలు మేము మమ్మల్ని పట్టించుకున్న ప్రభుత్వం లేదు మన ప్రభుత్వం వచ్చింది వచ్చిన కాళ్ళ నుంచి కూడా మంచిగా ఎవరైనా కూడా మనోళ్ళు మన మహిళలు మనోళ్ళు మన కుటుంబం కూటం కుటుంబం వచ్చిన కాడి నుంచి ఒక కుటుంబంలాగా మమ్మల్ని అందరినీ ఆదుకుంటున్నారు సార్ మాకెంతో సంతోషంగా ఉంది సార్ ఎప్పుడు మీరు రావాలని మేము కోరుకుంటున్నాం సార్ అంతకు ముందు కూడా మేము మీ కోసం కూడా అంతకు సేపు అంత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడల్ని ఏడిపించిన మహిళలను ఏడిపించినా కూడా మాకు ఇప్పుడు ధైర్యంగా వచ్చింది సార్ మీరున్నారన్న ధైర్యం మేము ఎవరికి కూడా దడవం సార్ ముందుకు వెళ్తాం సార్ వాళ్ళు బటన్ నొక్కి చూపెట్టారు సార్ మేము మహిళలు బటన్ నొక్కి చూపెట్టాం సార్ ఆయనకే చేత వద్దు అనుకున్నారు సార్ మేము చూపెట్టాం సార్ అలాగే మా కుగ్లూరు మండల అధ్యక్షుడు కూడా మంచిగా గోదరొచ్చినప్పుడు కూడా పేదోళ్ళకి భోజనాలు వండి పెట్టారు సార్ మాకైతే ఎంతో ఉత్సాహంగా ఉంది సార్ మాకు అసలు ఎమ్మెల్యే గారు వచ్చారు సార్ శ్రీవాదరాజు గారు కానీ ఇంటింటికి కూడా తిరిగి చెప్పారు అలాగే బరగన్ సింగ్ వచ్చారు ఇంటింటికి అసలు మన ప్రభుత్వం లేనప్పుడు కూడా వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు చెప్పలేదు సార్ అప్పుడు కూడా మనవల్లే వచ్చారు సార్ ఇప్పుడుకైనా మనవల్లే ఉన్నారన్న మాకు ధైర్యంతో మేము ఎవరికి కూడా దడవం సార్ సార్ నమస్కారం సార్ నియోజకవర్గం కోనవరం మండలం సార్ సార్ రెండు వేల ఇరవై రెండు గోదావరిలోపుడు మీరు ఎటపాక మొదలుకొని విఆర్పురం మూడు మండలాలు నిట్ట ఎండలో మా కోసం ఎంతో చేశారు బాబు మా కోసం ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కడు మీరిచ్చినటువంటి స్ఫూర్తితో మేము తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం జరిగింది అదే రకంగా మేము ఆ రోజున ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎటువంటి సాయం చేయని పక్షంలో మీరు ఒక మాట ఇచ్చారు సార్ మీ ఎన్టీఆర్ ట్రస్ట్ కి నారా భువనేశ్వరి దేవి గారితో మీరు ఒక మాట చెప్తే మా అందరికి నిత్యావసర వస్తువులు అన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి ఆ రోజున మేమందరం కలిపి ఈ గవర్నమెంట్ మా కొద్దు తెలంగాణలోనే కలవాలని చెప్పి మీరు రోడ్డేగే పరిస్థితుల్లో మీరు బస్సు యాత్ర చేయటం వల్ల మేమందరం మళ్ళీ బాబు మాకు భరోసా ఇస్తాడని చెప్పి మేము మళ్ళీ మీకోసం ఎదురు చూసాం సార్ అదే రకంగా మనం గెలిచాం మీరు వచ్చారు అప అపరభగీరథులాగా మా అందరికి విన్నంటున్నారు అదే రకంగా సార్ అదే రోజు మీ పిలుపు మేరకు మీ పక్కన ఉన్నటువంటి మన నెహ్రూ గారు కూడా మాకు ఆ రోజు నిత్యావసర వస్తువులు అందియడం జరిగింది సార్ ఇప్పుడు మా దగ్గర ఇప్పుడున్న పిఓ గారు నిన్న నాలుగు సభలు ఏర్పాటు చేయడం జరిగిందండి నాలుగు సభలతో ఎంట వెంటనే వెంట వెంటనే ఏర్పాటు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కూటమి గవర్నమెంట్ వచ్చింది మీకు ఎవరు ఆదాయపడాల్సిన అవసరం లేదు కోనవరం మండలంలో నలభై ఎనిమిది గ్రామాలు ముంపు గురవుతా ఉన్నాయి సార్ ఈ నలభై ఎనిమిది గ్రామాల్లో గతంలో ఒకే ఒక గ్రామానికి ఇచ్చారు సార్ ఇప్పుడు ఇప్పుడున్న సమస్య ఏంటంటే మూడు వందల డెబ్బై డెబ్బై మందిని ఇన్ వాల్యూడ్ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది సార్ అంటే ఇప్పుడు నేనుంటే నా పిల్లగాడి భద్రాచలంలో ఉద్యోగం చేసుకుంటా ఉంటే ఆ ఉద్యోగం ఉద్యోగం చేసుకున్నాడని చెప్పి కోనవరంలో లేడని చెప్పి ఇన్వాల్యూడ్ లో పెట్టారు సార్ తమరు దయచేసి మా మా మండలాలు దయచేసి ఆలోచన చేసి అంటే రేషన్ కార్డు అక్కడే ఉంది ఆధార్ కార్డు అక్కడే ఉంది ఓటింగ్ కూడా అక్కడే ఉంది సార్ కానీ ఒకే ఒక కారణం మీద కొంచెం మాకు ఇన్వాల్యూలో పెట్టారు సార్ మా పిఓ గారు చాలా యాక్టివ్గా ఇప్పుడు నిన్న మొన్న చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు సార్ దయచేసి మాకు ఒక అవకాశం కలిపియాలని కోరుతా ఉన్నాం సార్ ఇంకో చిన్న సమస్య ఏంటంటే సార్ రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిదిలో మాకు ల్యాండ్స్ ఇచ్చారు సార్ అందులో సగం ల్యాండ్ పోలవరం పట్టినట్టయితే ఒక ఐదు ఎకరాల ల్యాండ్ ఉంటే సగం ల్యాండ్ పోలవరం పట్టినట్టయితే ఇంకొక రెండున్నర ఎకరాలు మిగిలిపో మిగిలిపోతా ఉంది సార్ ఆ మిగిలిపోయే భూమిని కూడా పరిగణలో తీసుకోవాలని కోరుతున్నాం సార్ ఇంకోటి అసైన్మెంట్ ల్యాండ్ అనేది ఒకటి ఉంది సార్ అసైన్మెంట్ ల్యాండ్ నాన్ ట్రైబుల్ అందరూ చేసుకుంటా ఉన్నాం సార్ వాళ్ళకు కూడా మీరు మాకు దయచేసి మేము సర్వం త్యాగం చేసేవాళ్ళం కాబట్టి మీరు